చేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు గురువు చంద్రబాబు అంటే లక్ష్మీకాంత్ గారు చాలా ఆవేశపడ్డాడు. పవన్ కళ్యాణ్ గారికి గురువు అయినాడు కాబట్టే ఇరవై ఒక్క సీట్లు వస్తాయి, లేదంటే పవన్ కళ్యాణ్ గారే గెలిచలేని పరిస్థితి గురువు లేకపోతే. ఆ గురువు ఉన్నాడు కాబట్టే అప్పుడు ఆయన కూడా గెలిచలే, ఆయన పెట్టిన మనిషి గెలిచాడు ఆ రోజు, అంటే ఒక్క క్యాండిడేట్ గెలిచాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు గురువు అయ్యాడు కాబట్టి ఇరవై ఒక్కటి వచ్చాయి అని నొక్కి ఒక్కి ఒక్కా నుంచి చెప్తున్నా. అది ఎందుకంత భయము?
మీరు చెప్తే ఒక అయిపోద్ది ఏంటి?
గురువు అనేది ఏమైనా పెద్ద తిట్ట?
మనకి పదకొండు వచ్చినాయి, మనకు
అది
ఆహా, అది మీరు చెప్తే
పదకొండు వచ్చినాయి,
గురువు అనేది ఎవరికైనా
ఒక అయిపోద్ది ఏంటి?
సరే సరే ఓకే ఓకే ఒక నిమిషం, వస్తా ఇస్తాను,
సలహాలు సూచనలు
మనకు పదకొండు వచ్చినాయి.
మా గెస్ట్ మాట్లాడతారు కదా, క్రాస్ టాక్ వద్దండి, క్రాస్ టాక్ వద్దు, మళ్ళీ ఇస్తాను కదా మీకు.
ఇచ్చే మనిషిని గురువు అంటారు.
ఆయన ఏదో వెహికల్లో ఉన్నారు.
కాదు కాదు, మనకు పదకొండు వచ్చినాయి కూడా చెప్పాలి కదా.
చెప్తా ఆ ఉండ ఉండ కొంతసేపు ఉన్నాయా లక్ష్మీకాంత్?
సరే సరే మీకు ఇస్తాను, మీకు వస్తుంది కదా
ఆ కొంతసేపు
ఓకే ఓకే.
విజయ్, మీ టర్న్ వస్తుంది కదా.
నీ అవకాశం వచ్చినప్పుడు మాట్లాడు.
ఆయన ఏదో వెహికల్లో ఉండి మాట్లాడుతున్నారు, మీరు మళ్ళీ ఇంటరప్ట్ చేస్తే ఎలాగా?
ఆ ఒకటి ఒకటి కాపులంతా కూడా వర్మగారు, కాపులంతా కూడా పోయినసారి పవన్ కళ్యాణ్ గారిని నమ్మి నట్టి ఏటిలో మునిగిపోయారు అని కాపు సంఘాలంతా కూడా వారి దగ్గర మనుషులు వారితో నేను వింటున్నా. ఎందుకంటే ఈసారి పవన్ కళ్యాణ్ గారి వెనకంబడి కాపులు నడిచే ప్రసక్తే లేదు. ఒక్కటి చేద్దాం, ఈ కూటమి ప్రభుత్వంలో సునీల్ కుమార్ గారు ఒక ఐఏఎస్ అధికారి, నీతి నిజాయితీ అయిన ఐఏఎస్ అధికారి, ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారని ఇంటెలిజెన్స్ చీఫ్ గారిని లోపలేశారు, సీతారామాంజనేయులు గారిని. ఏదో కేసులో చట్టము తన పని చేసుకొని పోతున్నప్పుడు రఘురామకృష్ణంరాజు గారిని అరెస్ట్ చేస్తే ఇప్పుడు సునీల్ కుమార్ గారి మీద వేటేసి వారిని సతాయించి హరాస్ చేసే పరిస్థితి వచ్చింది. సునీల్ కుమార్ గారు ఏమన్నారు? వారు కాపులు వారి యొక్క వ్యక్తిగత ఆ ఆవేదనను, వారిలో ఉన్న ఆలోచన విధానాన్ని సమాజం కోసం, సమాజ హితవు కోసం తెలియజేశాడు. ఏమని చెప్పాడు? ఒక దళిత, ఒక కాపులు ముఖ్యమంత్రిగా ఉండి ఒక దళిత ఉండవారు ఉప ముఖ్యమంత్రిగా ఉంటే బాగుంటుంది అని అతని అభిప్రాయాన్ని తెలియజేస్తే రఘురామకృష్ణంరాజు ఒక బాధ్యతాయుతమైన పోస్ట్లో ఉండి ఆయన అతని మీద ఇష్టానుసారం మాట్లాడతారా? ఇప్పుడు ఈయనేమో మాట్లాడకూడదంట. సునీల్ కుమార్ గారు ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి ఇంతకుముందు మేడం చెప్పారు, మన స్టేషన్ బెయిల్ ఇచ్చారు కదా, అక్కడైతే అద అక్కడ ఒక న్యాయం, తిరుమలలో ఒక న్యాయమా? మేడం ఇంకొకటి కూడా ఉంది మీకు తెలియజేయాలి. అహోబిలంలో దాదాపు ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు చోరీ అయితే ఐదు నెలల కింద పట్టించుకునేవాడు లేడు. నేను ఇదే డబల్ నైన్ టీవీలో నుంచి మాట్లాడితే లోకల్ ఎమ్మెల్యే లాస్ట్కు పది రోజులకు ఇరవై రోజులకు దాన్ని ఎనభై వేలు చేసి నలుగురిని అరెస్ట్ చేసి మళ్ళీ పొద్దున్నే స్టేషన్ బెయిల్ ఇచ్చారు. ఇది కూటమి ప్రభుత్వంలో దేవాలయాలకు, టీటీడీకి ప్రతి ఒక్కదానికి జరుగుతున్న అన్యాయం.
ఓకే
సనాతన ధర్మ పరిరక్షకుడు ఏమైనాడో తెలియదు. అన్ని ఆయన మోసుకొని వచ్చినప్పుడు ఆయన ఏం మాట్లాడతాడో వారికే తెలియదు. మాట్లాడడం మాట్లాడడం ఏదో ఒకటి మాట్లాడడం వెళ్ళిపోవడం. కనీసం కార్యకర్తకి కార్యకర్తకి సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఆ నాయకుడు ఉన్నాడు. అటువంటప్పుడు కాపులంతా ఎందుకు కాపు కాస్తారు? ఇతనికి కాసే పరిస్థితే లేదు. వచ్చే ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్తారు. దేనికి బుద్ధి చెప్తారనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుస్తూనే ఉంది. వీళ్ళు రాష్ట్రంలో ఏ ఒక్కటి కూడా అమలు పరచకుండా డైవర్షన్ పార్టీలో, డైవర్షన్ మన పాలిటిక్స్ లో మొత్తాన్ని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కేంద్రంగా పెట్టుకొని ఒక హిందూయిజాన్ని రెచ్చగొడుతూ హిందువుల మనోభావాలు దెబ్బతీస్తూ హిందువుల మనోభావాలను దెబ్బతీస్తున్నారు.
ఓకే.
దానికి తగిన మూల్యం.